తమ్ముళ్ళు చెప్పినట్టు సైకోనే కాదు అక్కడ భూతం ఉంది నేను ఎవరిన రమ్మని అడిగితే వాళ్ళు అంటున్నారు మీరు బాగానే ఉంది మీ మీద మాకు నమ్మకం ఉంది మీకు ట్రాక్ రికార్డు ఉంది కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది ఒకవేళ వస్తే మళ్ళీ మీ ప్రజలు ఎప్పుడైనా ఆలోచిస్తే మళ్ళా భూతం ముందుకు వస్తే మేము తాను అడిగే పరిస్థితికి వస్తున్నారు నేను చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేసే బాయ్ తీసుకుంటాం రాష్ట్ర ప్రయోజనాలే ద్వేయంగా పనిచేస్తాం ఆ రాష్ట్రంలో మీరు చూస్తే రాజకీయాల్లో అర్హత లేని వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందో దానికి నిదర్శనం ఉన్న ఐదు సంవత్సరాలు ఇప్పుడు నేను నిరూపించాల్సింది రాజకీయాల్లో ఎలాంటి వ్యక్తులు మంచి వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో అది నిరూపించే సమయం వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే నేను నిన్న కూడా నేను ముఖ్యమంత్రి అవుతానే నేనే లెటర్ రాశాను రేవంత్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు తెలుగు జాతి ఒకటి అన్నదమ్ములు విడిపోతాం విడిపోతే చిన్న చిన్న సమస్యలు వస్తాయి భావోద్వేగాలు ఉంటాయి కానీ అది శాశ్వతంగా ఉండడంగా ఉండకూడదు ఎప్పుడైనా అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తా ఉన్నా కాదాని ముందు అడుగుతున్నా ఆ ఐకమత్యం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది మన జాతి ఒకటి తెలుగు జాతి మనం మాట్లాడే భాష ఒకటి తెలుగు భాష భాషను కాపాడుకోవాలి జాతి ప్రయోజనాలు పరిరక్షించుకోవాలి రెండు రాష్ట్రాలు కూడా బాగుపడాలి ముందుకెళ్ళాలి అదే తెలుగుదేశం పార్టీ ద్వేషం కూడా అవునా కాదా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అన్నాదమ్ములు విడిపోయిన తర్వాత ఎవరి కుంపటి వాళ్ళదే కష్టపడితే సుఖపడతారు ఎక్కువ సంపాదించుకుంటే ఆనందంగా ఉంటారు అయితే అదే సమయంలో ఏదైనా కలిసి పనిచేస్తే ఒక న్యూ ఎనర్జీ కూడా వస్తుంది ఇద్దరు ఐకమత్యంగా ఉంటే ఐకమత్యం చాలా బలాన్ని ఇస్తుంది ఒకప్పుడు నలభై రెండు మంది ఎంపీలు ఉండేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక పద పద్దెనిమిది మందో పదహారు మందో రాజ్యసభ మెంబర్లు ఉండేవారు ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తగ్గిపోయినాయి కానీ ఏ సమస్య వచ్చినా నేను ఒకటే చెప్తున్నాను నాకు ఆంధ్రప్రదేశ్ అనే తెలంగాణ అని కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందు ఉంటాను కొంతమంది ఆలోచిస్తున్నారు గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు సమస్యల పరిష్కారం కావు అభివృద్ధి జరగదు దాని వల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలు అంటే పరిష్కారం చేసుకుని ముందుకు పోవడంలో రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది జైల్లో పెట్టారు ఏ కారణం లేకుండా కానీ ఆ రోజు హైదరాబాద్ లో మీరు చూపించిన చొరవ జీవితంలో ఎప్పుడో మర్చిపోలేను ఇప్పుడు సెంటర్లో కానీ అదే మాదిరిగా గచ్చి బోలులో మీటింగ్ పెడితే రెచ్చిపోయిన ఉత్సాహంతో నాయకులు లేకపోయినా మేమే అని చెప్పి లక్షల మంది వచ్చారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపో జైల్లో వండి చూసి నేను చేసిన పనికి నేను చేసిన అభివృద్ధి పెట్టుకొని నాకు సంఘీభావాన్ని తెలియజేశారంటే ఆ రోజే నేను వండుకున్నా నా జన్మ చరితార్థకమని ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం అన్ని దేశ డెబ్బై ఎనభై దేశాలు ఆ దేశాల పేర్లు కూడా నాకు తెలియవు కానీ తెలుగు వారు అక్కడికి వెళ్ళి యాభై మూడు రోజులు రోడ్డుకి నిరసనలు తెలియజేశారు ఇది మరిచిపోలేని అనుభవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నన్ను జైల్లో పెట్టారు ఏ కారణం లేకుండా కానీ ఆ రోజు హైదరాబాద్ లో మీరు చూపించిన చొరవ జీవితంలో ఎప్పుడో మరిచిపోలేను ఇప్పుడు సెంటర్ లో కానీ అదే మాదిరిగా గచ్చి బౌలిలో మీటింగ్ పెడితే రెచ్చి పైన ఉత్సాహంతో నాయకులు లేకపోయినా మేమే అని చెప్పి లక్షల మంది వచ్చారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపో జైల్లో ఉండి చూసి నేను చేసిన పనికి నేను చేసిన అభివృద్ధి గుర్తుపెట్టుకుని నాకు సంఘీభావాన్ని తెలియజేశారంటే ఆ రోజే నేను అనుకున్నా నా జన్మ చరితార్థకం ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం అన్ని దేశ డెబ్బై ఎనభై దేశాలు ఆ దేశాల పేర్లు కూడా నాకు తెలియగాని తెలుగు వారు అక్కడికి వెళ్ళి యాభై మూడు రోజులు రోడ్డికి నిరసనలు తెలియజేశారు ఇది మరిచిపోలేని అనుభవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ప్రపంచంలో ముప్పై శాతం అగ్రంగా అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి దానికోసం నేను పనిచేస్తా నాకు తెలంగాణని ఆంధ్రాని కాదు తెలుగు వారి అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తారని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా నాకు ఈ జాతి అన్ని ఇచ్చింది ఏ నాయకుడికి ఇవ్వని గౌరవం నాకు ఇచ్చింది తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎవరూ లేరు పది సంవత్సరాల అపోజిషన్ లీడర్ ని నా రికార్డింగ్ ఎవరు బ్రేక్ చేయడానికి కూడా అవకాశం లేదు ఇది రెండు రాష్ట్రాలుగా విడిపోయింది కాబట్టి అలాంటప్పుడు ఒకటి నేను ఆలోచిస్తున్నా మళ్ళీ నాకు పునర్జన్మ అంటూ ఉంటే తెలుగు గడ్డపైనే పుట్టాలని భగవంతుని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నా